Hello everyone, welcome back to my channel. Today's recipe veg pulao or veg biryani. ముందుగా veg బిర్యానీకి కావాల్సిన పదార్థాలండి. ఆలు అయితే మీడియం సైజు 2 తీసుకున్నాను, ఇలా క్యూబ్స్గా కట్ చేసి పెట్టాను. అలాగే మీడియం సైజు 2 క్యారెట్, అలాగే ఒక 5-6 బీన్స్ తీసుకున్నాను. అలాగే 10 నుంచి 12 పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి, 2 బిగ్ సైజువి. అలాగే మీడియం సైజ్ టమాటోస్ అయితే ఒక 3 తీసుకుని ఇలా కట్ చేశాను. ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టి అందులో తగినంత ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఆనియన్స్ అయితే బాగా మగ్గాయండి, గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేసాయి. ఇందులోనే పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుందాము. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేస్తానండి ఇప్పుడే. చూడండి, మనం ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసాము. మనము ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా ఎలా రెడీ చేసి పెట్టుకోవాలో మన ఛానల్లో అయితే వీడియో ఉందండి. మీకు అందరికి నచ్చినట్లయితే ఒకసారి వెళ్ళి చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గిన తర్వాత, అదే పచ్చివాసన అయితే పోయిన తర్వాత గుప్పుడంత పుదీనా, అలాగే గుప్పుడంత కొత్తిమీరని అయితే యాడ్ చేసేసుకుందాం. అన్నీ బాగా మగ్గుతున్నాయి కదా, ఇప్పుడైతే టమాటాస్ అయితే యాడ్ చేసేసుకుందాము. టమాటాస్ కొద్దిగా మగ్గిన తర్వాత వెజ్జెస్ అన్నీ యాడ్ చేద్దామండి. టమాటాస్ కూడా బాగా మగ్గాయి. ఇప్పుడైతే vegetables యాడ్ చేసేస్తున్నాను. నేనైతే వెజిటేబుల్ ఆలు, బీన్స్, క్యారెట్ అయితే తీసుకున్నానండి. మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయితే ఇంకా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే రుచికి సరిపడా గరం మసాలాని అయితే యాడ్ చేసుకుందాం. గరం మసాలా అయితే హోమ్ మేడ్ అండి, నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. మీకు ఇది కూడా కావాలంటే వీడియో పెడతానండి. వెజ్జెస్ అయితే మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు కర్డ్ అయితే యాడ్ చేసేసుకుందాం. ఒక చిన్న ప్యాకెట్ కర్డ్ అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. సిమ్లో పెట్టుకుని మాత్రమే కర్డ్ యాడ్ చేసుకోవాలి. కర్డ్ యాడ్ చేసిన తర్వాత మొత్తం ఇలా కలిపాక ఆయిల్ అయితే పైకి తేలుతుందండి. ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా మనము ఇటుపక్క స్టవ్ మీద అయితే వాటర్ ఎంత కావాలో అంత హీట్ చేసి తెల్లబెట్టుకుందామండి. ఈ వాటర్ని అందులో యాడ్ చేసేసుకుందాము. ఇలా పెట్టుకుంటే మీకు ప్రాసెస్ అయితే క్విక్గా అవుతుందండి.
మరిగిన వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసేస్తున్నాను. తెలుతున్నాయి కదా, ఇందులోనే తగినంత సాల్ట్ అయితే ఈ స్టేజ్లో యాడ్ చేసేసుకుందామండి. 1.5 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి నేను. అందులోకి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసాను. ఇప్పుడైతే మనము కడిగి ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందాం. చూడండి, రైస్ అయితే కలిపిన తర్వాత వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇలా అయితే తెలుతుందండి. ఇప్పుడే ఉప్పు అన్నీ కరెక్ట్గా చూసేసుకుని మనమైతే కుక్కర్ అయితే మూత పెట్టేసుకుందాం. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత మన veg biryani ఎలా రెడీ అయిందో చూద్దామండి. మన veg biryani అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చిందండి. ఇదేనండి, సింపుల్గా పర్ఫెక్ట్గా మన veg biryani or veg pulao అయితే రెడీ అయిపోయింది. అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి veg బిర్యానీని ట్రై చేసి చూడండి. మన ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Please everyone subscribe to my channel. Thank you all.